అరే నువ్వు ఒకసారి ఇలా రారా. మీ నాన్నని చూసి నువ్వేం నేర్చుకున్నావురా?
రోజూ తాగొచ్చి అమ్మను కొడుతున్న నాన్న దగ్గర నేనేమి నేర్చుకోవాలి మా అయ్యా?
నువ్వు ఇలా రా అమ్మా. నువ్వు అమ్మని చూసి ఏం నేర్చుకున్నావురా?
రోజూ నాన్నతో ఫోన్లో నవ్వుతూ మాట్లాడే అమ్మ ఇంటికొచ్చాక గొడవ పడతారేంటి మావయ్య?
మీరు బయటికి వెళ్ళి ఆడుకోండి. మీలాంటి తల్లిదండ్రుల దగ్గర వాళ్ళు ఎంతకన్నా ఇంకేం నేర్చుకుంటారు? ఒక్కసారి తప్పుకు అలవాటు పడిన మనిషి పదే పదే అదే తప్పు చేస్తుందని సమాజం అంటుంది. కానీ ఆ తప్పును క్షమించే గుణం నీలో ఉన్నప్పుడే కదా ఆ మార్పులోంచి పుట్టే కొత్త మనిషితో నువ్వు పరిచయం అవ్వగలవు.
నేను తప్పు చేశానండి, నన్ను క్షమించండి. ఇంకెప్పుడు తప్పు చెయ్యను. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి.